మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
డ్యాము ఇక్కడ నుంచి ఇది మళ్ళా
ఇక్కడ నుంచి కొట్టకపోయింది.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొనుక్కుంటా వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి కొత్త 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 కింద చూస్తే కనపడుతుంది.
ఒక ఫోర్ అవర్స్ ముందు గేట్లు తీసింటే ఇస్తుండే. ఫోర్ అవర్స్ ముందు అనగా గేట్లు తీసింటే ఇస్తుండే.
మేము ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందర చెప్పాం ఎంతమంది
మరి ఎందుకు ఎత్తలే వాళ్ళు?
మిషన్లు అవి ఇవి కొట్టుకుపోతారు.
టిప్పర్లు అవి ఉన్నాయి సార్, కింద ఇసుక రీచ్ పెట్టున్నారు. అవి తీసుకోవడానికి వాళ్ళు డిలే చేస్తారు.
అంతకుముందు ఒకసారి ఇదే లిఫ్ట్ చేస్తే ఇక్కడ లోకల్ లీడర్లు
అప్పుడు ఎత్తేసాం. అప్పుడు ఇప్పటికన్నా ఎక్కువ వచ్చింది అప్పుడు.
లోకల్ లీడర్లు ప్రెషర్ పెట్టారు, మాకు తెలియకుండా చేయొద్దని.
కొంచెం తిన్నా నీ దాంట్లో వస్తాయి. నా వీడియో తిన్నా.
ఓం శ్రీ గంగా భవానీ దేవతాభ్యో నమః. నారికేల నైవేద్యం సమర్పయామి.
గత ఏడాదే తొలిసారిగా ఈ పించా డ్యామ్ కింద ఉన్నటువంటి ఆయకట్టుకంతా కూడా నీరు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం దాదాపు ఎనిమిది చెరువులకి ఇవాళ నీళ్లు నింపడానికి కావాల్సినటువంటి కెనాల్ పనులు మరియు నదిలోకి ఒక హాఫ్ ఫీట్ నీళ్లతో కూడా ఇవ్వడం జరిగింది. ఈ పించా డ్యామ్ యొక్క పరిరక్షణ అటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం చాలా చక్కగా చేస్తూ ఉంది. ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి సస్యశ్యామలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.